హాసిని ఉదయాన్నే లేచి వార్తాపత్రిక పట్టుకుని అటూ ఇటూ చూస్తూ ఉంది. దారి వెంబడి వెళ్తున్న సుబ్బమ్మ హాసినిని పలకరించింది.
ఏంటే పొద్దున్నే వార్తలు చదివేద్దామనే?
చదవాలని ఉన్నా నాకు రావాలిగా ముందు.
మరెందుకా పేపర్తో అవస్థలు పడుతున్నావు?
ఆ వెన్నెల డిగ్రీ ఫలితాలు ఇవాళ పేపర్లో వేస్తారని చెప్పింది, అందుకే కొన్నాను. కానీ ఎలా చూడాలో తెలీదు.
ఓహో, అప్పుడే మీ చెల్లి డిగ్రీ పూర్తి చేసేసిందా?
అవును, రేపింటికొస్తుంది.
ఇంకేముంది, నీకు పెళ్లి చేసే టైం వచ్చేసింది.
సుబ్బమ్మ మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. భుజాన బ్యాగ్ తగిలించుకుని బడికి వెళ్తున్న ఒక పిల్లాణ్ణి ఆపి హాసిని పేపర్ వాడి చేతికిచ్చి సాయం కోరింది. బంటి, నీకు పేపర్ చదవడం వచ్చు కదా?
వచ్చక్క, చెప్పు ఏం చదవమంటావు?
వెన్నెలక్క డిగ్రీ ఫలితాలు పేపర్లో ఇచ్చారంట, కాస్త వెన్నెలక్క పేరుందేమో చూసి చెప్పవా?
అలాగే అక్కా.
బంటి పేపర్ అటూ ఇటూ తిరగేసి చూస్తే ఫలితాల జాబితాలో వెన్నెల పేరు కనబడింది.
వెన్నెలక్క ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందక్కా, 90% సాధించింది. ఇదిగో పేరు దీపాల వెన్నెల.
నిజంగానా? నా బాబే, ఎంత శుభవార్త చెప్పావురా. సాయంత్రం బడైపోయాక తిన్నగా నా దగ్గరికేరా, పరమాన్నం తిని వెళ్దు. హాసిని పేపర్ని భద్రంగా పట్టుకుని ఇంట్లోకెళ్ళింది. అప్పుడే సత్యానికి టిఫిన్ పెడుతూ ఉంది కాంతం. అమ్మా, నాన్న, వెన్నెల 90% మార్కులతో డిగ్రీ పాస్ అయిందంట. పేపర్లో వెన్నెల పేరు కూడా వేశారు.
అవునా? ముందా పేపర్ తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టు హాసిని.
అలాగే. సత్యం హాసినిని చూస్తూ ఉన్నాడు.
చెల్లి చదువుకొని పాస్ అయితే అక్క సంబరాలు చేసుకుంటుంది. నేను కూడా చదువుకొని ఉంటే బాగుండు అని బాధపడకుండా.
హాసిని అలా ఎప్పుడూ అనుకోదు. చదువుకున్న వాళ్లకు కూడా లేని వివేకం హాసినికి ఉంది. దాని ముందు పెద్ద పెద్ద చదువుకున్నోళ్లు కూడా పనికిరారు.
నిజమే. ఇంతకీ వెన్నెలెప్పుడొస్తుంది?
రేపీ సమయానికి ఇక్కడుంటుంది. తనతో పాటు ఇద్దరు స్నేహితురాళ్లని కూడా తీసుకొస్తుందంట. వాళ్ళొక వారం రోజులు మనింట్లోనే ఉండి వెళ్తారంట.
అయితే ఈ వారం రోజులకు కావలసిన సరుకులు రాసివ్వు.
మీకంటే మీ పెద్ద కూతురు ఒక అడుగు ముందే ఉంది. చెల్లెలి ఉత్తరం చదవగానే అన్నీ సమకూర్చి పెట్టేసింది.
మరుసటి రోజు వెన్నెల తన స్నేహితులతో ఇంటికి రానే వచ్చింది. హాసిని వాళ్లని గుమ్మం దగ్గరే నిలబెట్టి వెన్నెలకి హారతిచ్చింది. ఏమే వెన్నెల, ఇప్పుడు హారతిస్తుందేంటే మీ అక్క? ఎగ్జామ్స్ పాస్ అయ్యానని తెలిసింది కాబోలు.
ఎంతమంది పాడుకళ్ళు నా చెల్లి మీద పడ్డాయో, బాగా చిక్కిపోయింది.
అక్కా, మాక్కూడా తియ్యి, మేము కూడా చిక్కిపోయాం. అందరూ నవ్వుతూ లోపలికి వెళ్లి కూర్చున్నారు. హాసిని దేవుడి దగ్గర పెట్టిన పేపర్ తీసుకొచ్చి వెన్నెలకి చూపించింది.
చెల్లి, ఇందులో నీ పేరుంది. 90% మార్కులతో పాస్ అయ్యావంటగా, అందుకే పసుపు కుంకుమ రాసి దేవుడి ముందు పెట్టాను.
స్వీటీ, ప్రియా ఆ పేపర్ చూసి పకపకా నవ్వారు. హాసిని ఆ పేపర్ నిండా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు చల్లి శుభలేఖలా తయారు చేసింది దాన్ని. అక్కా, అది న్యూస్ పేపరా ఆహ్వాన పత్రిక?
వెన్నెల పెళ్లికి ఆ న్యూస్ పేపర్నే ఇన్విటేషన్గా ఇస్తుందేమో.
ఇద్దరూ నవ్వటం చూసి హాసిని ముఖం చిన్నబుచ్చుకుంది. అక్కా, ఇది న్యూస్ పేపరే కదా, నా మార్కుల షీట్ కొద్ది రోజుల్లో వస్తుంది, అది దాచుకోవాలి.
ఇందులో నీ పేరుంది కదా అని దేవుడి దగ్గర పెట్టానమ్మా.
ఆ పేపర్లో దొంగతనం కేసు గురించి కూడా ఉంది, దానికి కూడా పూజ చేసేసావా అక్కా? వెన్నెల స్నేహితులు నవ్వటం చూసి హాసిని వంటగదిలోకి వెళ్ళిపోయింది. వెన్నెలకి హాసిని బాధపడిందని అర్థమైంది. స్వీటీ, ప్రియా, మీకు తోబుట్టువులున్నారా?
ఉన్నారు, లేకనే, కానీ వాళ్ళిలాంటి పిచ్చి పనులు చెయ్యరు.
మీరు మా ఇంటికి అతిథులు కాబట్టి నేనేమీ అనట్లేదు, కానీ మా అక్కని వెక్కిరించే స్థాయి మీకు లేదు. ఆ రోజు సాయంత్రం హాసిని వెన్నెల కోసం, ఆమె స్నేహితుల కోసం స్నానానికి నీళ్లు పెట్టి నలుగుపిండి సిద్ధం చేసింది. అక్కా, నేనేం పెళ్లి కూతుర్ని కాదు, ఎందుకివన్నీ?
పట్నం నీళ్లు పడక నల్లగా అయిపోయావు. రా, నేనే నీకు నలుగు పెట్టి తలంటు పోస్తాను.
అక్కా, ఏంటి నీళ్లు పసుపుగా ఉన్నాయి?
కాస్త పసుపు వేపాకులు వేశాను.
ఇవేంటి బురద రంగులో ఉన్నాయి?
అవి కుంకుడుకాయ నీళ్లు తలస్నానానికి. అంటే షాంపూ లేదా? లేదు. అయినా మీరేంటి అన్ని వింతగా అడుగుతున్నారు? ఇవి మీ ఇంట్లో చెయ్యరా?
అసలు ఇలా చేస్తారని కూడా మాకు తెలీదు. వెన్నెల కూడా హాస్టల్లో షాంపూలు క్రీంలే వాడేది. మీరేమో పసుపు కారం అంటూ ఇవన్నీ కలుపుతున్నారు. మేము చికెన్ కాదక్కా, పసుపు పట్టించి పక్కన పెట్టడానికి. స్వీటీ, ప్రియా హాసినిని చూసి నవ్వుకున్నారు.
అలాగా, వెన్నెల షాంపూ వాడుతుందని నాకు తెలీదు, అందుకే నాకు తెలిసినట్టు సిద్ధం చేశాను. సరే, ఇప్పుడే వెళ్ళి షాంపూ తీసుకొస్తాను.
అక్కా ఆగు, వాళ్ళు చెప్పడమేంటి, నువ్వు వెళ్ళడమేంటి? నాకివే కావాలి.
మరి మేమేం చెయ్యాలి?
మీరు ఇవే చెయ్యాలి.
మాకు షాంపూనే కావాలి.
సరే, మీ ఇంటికి వెళ్ళాక చెయ్యండి. ఇప్పుడైతే మీకివే దిక్కు, లేదా లోపలికెళ్ళిపోండి. వెన్నెల మాత్రం అక్క చేత తలంటు పోయించుకొని హాయిగా లోపలికొచ్చింది. అప్పటికీ తన స్నేహితులు కోపంగా హాల్లో కూర్చుని ఉన్నారు. ఏమైందలా ఉన్నారు? ఆకలేస్తుందా?
ఇంటికొచ్చిన అతిథుల్ని ఇలాగేనా చూసేది? చేస్తే చెయ్యండి లేదా పోండి అంటారా ఎవరైనా?
ఓహో, అందుకు కోపమొచ్చిందా ఇద్దరికీ?
మరి రాధా, మీ అక్క చదువుకోలేదు కదా, ఒట్టి పల్లెటూరి మనిషిలా ఉందే. అన్నీ ముసలివాళ్లు చేసే పనులే చేస్తుంది. ఎంతైనా చదువుంటే ఆ పద్ధతే వేరు.
ఏం మాట్లాడుతున్నావు స్వీటీ, బుద్ధుందా నీకసలు? మా అక్క పద్ధతి గురించి మాట్లాడేంత పెద్దదానివా నువ్వు? ఇవన్నీ నీకు కూడా ఇష్టం లేదు, అయినా మౌనంగా ఉంటున్నావు, నీ ఇల్లు నీ కుటుంబం కాబట్టి. కానీ మేమెందుకు సర్దుకుంటాం చెప్పు? అవును వెన్నెలా, సర్దుకుపోవడానికి మేము చదువులేని వాళ్ళం కాదు. మంచిది, అయితే బట్టలు సర్దుకొని పొండి. ఏంటి? అసలు మీలాంటి సంస్కారహీనుల్ని నాతో పాటు మా ఇంటికి తీసుకురావటమే నేను చేసిన పెద్ద తప్పు. వెన్నెలా, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నా ఇంటికొచ్చి నా అక్కనే వేలెత్తి చూపించటం మీకెక్కువగా అనిపించట్లేదా? మా అక్క సంస్కారం ముందు చదువు కూడా పనికిరాదు. చదువుకున్న పొగరుతో ఎగిరెగిరి పడుతున్నారు. పోయి మీ అమ్మల్ని అడిగి తెలుసుకోండి మన ఆచారాలు పద్ధతులు ఎలా ఉండేవో. స్వీటీ ప్రియ కోపంగా బ్యాగ్ తీసుకుని వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయారు. హాసిని వాళ్లు వెళ్ళిపోవటం చూసి కంగారు పడింది.
అయ్యయ్యో వెన్నెల, నీ స్నేహితులు వెళ్ళిపోతున్నారే, నువ్వు ఆపట్లేదేంటి?
స్నేహితులైనా అతిథులైనా ఎవరి హద్దుల్లో వాళ్ళుండాలి. సారీ అక్కా, వాళ్ళు నిన్ను బాధ పెట్టారు కదా, అది నా తప్పే, నన్ను క్షమించు.
అబ్బే, నేనేం బాధపడలేదు వెన్నెలా, వాళ్ళకనిపించింది చెప్పారు. ఇందులో వాళ్ళని తప్పు పట్టడానికి ఏం లేదు.
హాసిని ఒకరోజు వెన్నెలలా డ్రెస్ వేసుకుని వెన్నెల ముందుకొచ్చింది.
చెల్లి, ఇప్పుడు నేను చదువుకున్న దానిలా కనిపిస్తున్నానా? ఇంకా పల్లెటూరి మొద్దులాగే ఉన్నానా?
వెన్నెల అది చూసి బాధపడింది. తనను చూసి హాసిని తనని తాను తక్కువగా అనుకుంటుందేమో అని భావించింది. అక్కా, ఎందుకు నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటావు? మోడ్రన్గా బట్టలేసుకుంటే గొప్పోళ్ళా, సాంప్రదాయంగా ఉంటే చిన్నోళ్ళా?
అలా అని కాదు చెల్లి, నీకు తగ్గట్టుగా నేనుండాలిగా. లేదా నీ స్నేహితుల్లా అందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తారేమోనని నేనే మారాలనుకున్నా.
వెన్నెల ఆ మాటలకు చాలా బాధపడింది. అక్క మనసులోని ఆ వ్యత్యాసాన్ని తొలగించాలనుకుంది. కొద్ది రోజుల తరువాత అదే ఊళ్ళో ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా చేరింది. పట్నంలో ఉన్నట్టు కాకుండా హాసినిలా చక్కగా లంగావోనీలు చీరలు వేసుకుని బడికి వెళ్లేది. వెన్నెల తనలా ముస్తాబై వెళ్తుంటే హాసిని ఆమెని చూసి తెగ మురిసిపోయేది. అక్క చెల్లెళ్ల ప్రేమ చూసి కాంతం సత్యం ఆనందపడేవారు. ఇంట్లోని కుర్చీలో కూర్చొని దీర్ఘంగా ఆలోచన చేస్తున్న రామయ్య దగ్గరికి భార్య సీత, పొడుగుకాళ్ల పెద్ద కూతురు హాసిని వచ్చింది. వాళ్లని చూసిన రామయ్య,
నాతో ఏదో మాట్లాడడానికి వచ్చారని అర్థమైంది. విషయం ఏంటో చెప్పు సీత.
అదేనండి, మగపెళ్లి వాళ్ళు అడిగిన కట్నం గురించి ఏమైనా ఆలోచన చేశారా? బాగా ఆలోచించుకొని ఈరోజు సాయంత్రం వరకు చెప్పమని చెప్పారు కదా.
అవును సీత, నేను వాళ్ళు అడిగిన కట్నం గురించి, ఇచ్చిన గడువు గురించి ఆలోచన చేస్తున్నాను. ఇచ్చిన గడువు గడుస్తుంది కానీ అడిగిన కట్నం మాత్రం ఎక్కడో అందనంత దూరంలో ఉండిపోయింది.
నాన్నా, మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. పెళ్లి చేసి నన్ను అత్తారింటికి పంపించండి. ఇంతవరకు ఎంతో మందొచ్చారు. నా అందం చూడకుండా నా పొడుగు కాళ్లని చూసి ముఖం తిప్పుకొని వెళ్ళిపోయారు. కానీ ఈ ఆదర్శలా కాకుండా పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చి తనకి కావలసిన కట్నం గురించి చెప్పాడు. అది అతనికిచ్చి నా పెళ్లి చేయండి నాన్నా.
సరే తల్లి, తప్పకుండా నీకు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాము. నీకంటే ఏది నాకు ఎక్కువ కాదు తల్లి. అందుకే చెల్లిని రమ్మని చెప్పాను. చెల్లి రాగానే మీరిద్దరి పేరు మీద ఉన్న పొలాన్ని అమ్మేసి ఆ డబ్బుతో ఘనంగా పెళ్లి చేస్తాను. ఆదర్శ అడిగిన కట్నము ఇస్తాను.
ఇక నా పెళ్ళైనట్టే. పొలం అమ్మడానికి చెల్లి వెన్నెల ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. చెల్లికి నేనంటే మొదటి నుండి హేళనే కదా. నన్నిష్టపడదు. నా మీద ఎలాంటి ప్రేమ ఉండదు. ఖచ్చితంగా పొలం అమ్మడానికి ఒప్పుకోదు.
లేదు తల్లి, నువ్వంటే చెల్లికి ఎనలేని ప్రేమ, గౌరవం. నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో నీకు తెలీదు.
అయితే నాకు తెలుసుకోవాలనుంది నాన్న. ఇప్పుడు చెల్లొస్తుందని చెప్పావు కదా, నేను అమ్మ పెరట్లో ఉంటాం. మా గురించి అడిగితే పెళ్లి గురించి పొలం గురించి చెప్పు నాన్న. ఏమంటుందో నేను అమ్మ వింటాం
అని హాసిని అంటుండగా ఇంటి ముందు ఆటో ఆగింది. వెన్నెల ఆటో దిగింది. సీతమ్మ హాసిని పెరట్లోకెళ్ళిపోయారు. తండ్రి రామయ్య ముందు తన చిన్న కూతురైన వెన్నెల నిలబడి ఉంది. చెప్పండి నాన్న, ముఖ్యమైన విషయం మాట్లాడేదుందని నాకు ఫోన్ చేసి పిలిపించి అలా మౌనంగా ఉన్నారేంటి?
విషయం ఎలా మొదలెట్టాలా అని ఆలోచన చేస్తున్నాను తల్లి.
విషయం గురించి మీరు నా దగ్గర ఆలోచన చేస్తున్నారంటే అది ఖచ్చితంగా అక్క హాసిని గురించేనని నాకు అర్థమైంది. చెప్పండి నాన్న, అక్కకేమైంది? అవునాన్నా, నేనొచ్చినప్పటి నుండి అమ్మ అక్క ఇద్దరూ కనిపించట్లేదు. ఎక్కడికెళ్లారు? ఇద్దరూ కలిసి టౌన్కేమైనా వెళ్లారా?
అవును తల్లి, మీ అక్క పొడుగు కాళ్లతో పుట్టింది. అదే పొడుగు కాళ్లతో పెరిగి నేడు పెళ్లి కూతురు కానుంది కదా. అందుకు సరిపడా బట్టలు కుట్టించుకోవడానికి అమ్మతో కలిసి టౌన్కెళ్ళింది
అని రామయ్య చెప్పగానే వెన్నెల సంతోషిస్తూ, ఏంటి నాన్న మీరు చెప్పేది? అక్క పెళ్లి కూతురవుతుందా? అబ్బా నాన్న, ఈ విషయం చెప్పడానికి నాకు ఫోన్ చేసి రమ్మన్నారా? అక్క పెళ్లి విషయం చెప్పడానికి ఇంతలా మౌనంగా ఉన్నారా?
పొడుగు కాళ్ళని అక్కకి పెళ్లి జరిగేది జరగకపోవడం అనేది నీ చేతుల్లోనే ఉంది తల్లి
అని రామయ్య చెప్పగానే వెన్నెల అయోమయంగా చూస్తూ, నాకర్థం కాలేదు నాన్నా.
నేను నా భార్య సీత మీకోసం సంపాదించిందేమీ లేదు తల్లి. ఇప్పుడు నేను పండిస్తున్న పొలం కూడా నేను సంపాదించింది కాదు, మీ తాతయ్య రామచంద్రయ్య సంపాదించింది. ఆ పొలం నీకు మీ అక్కకి చెందేలా వీలునామా రాశాడు
అని రామయ్య చెప్పగానే చదువుకొని సిటీలో జాబ్ చేస్తున్న వెన్నెలకి విషయం పూర్తిగా అర్థమైంది. వెన్నెల సంతోషిస్తూ, నాన్నా, ఇందులో నన్నడగాల్సిన పనిగాని చెప్పాల్సిన అవసరం గాని లేవు. ఉన్న పొలం మొత్తం అమ్మేసి అక్క పెళ్లి చేయండి. ఎప్పటి నుండో అక్కకి పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తున్నారు కదా. పొడుగు కాళ్ళు ఉండటం వల్ల అక్కని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇప్పుడెవరో వచ్చినట్టున్నారు. అతనికి అక్కతో పాటు అక్క తీసుకెళ్లే భారీ కట్నం కావాలి, అంతేనా?
అవును తల్లి.
నాన్నా, నాకు పొలం ముఖ్యం కాదు, అక్క పెళ్లి ముఖ్యం. అక్కకి పొడుగు కాళ్ళుండటం వల్ల ఎన్నో ఇబ్బందులు పడింది, ఎన్నో అవమానాలను ఎదుర్కొంది, ఎన్నో హేళన నవ్వులను మాటల్ని భరించింది. ఇన్నాళ్లకు మీరు చేసే పూజలు ఫలించాయి. అక్కకి పెళ్లి అదృష్టం కలిసొచ్చింది. అలాంటప్పుడు మనమెందుకు ఆ అదృష్టాన్ని దూరం చెయ్యాలి అని వెన్నెల చెప్పిన మాటలకు రామయ్య మనసు మురిసిపోయింది. పెరట్లో ఉండి మాటలు వింటున్న సీతమ్మ, హాసిని కళ్ల వెంట నీళ్లు కారాయి. అపార్థం చేసుకున్నందుకు మన్నించమని మనసులోనే అనుకున్నారు.
నాకు తెలుసు తల్లి, అక్కంటే నీకెంత వల్లమాలిన ప్రేమ అని.
ఆలస్యం చేయకుండా కాగితాలు సిద్ధం చేయండి నాన్న. నేను సంతకాలు పెట్టి సిటీకెళ్తాను. అక్క పెళ్లి నాటికి వర్క్ మొత్తం పూర్తి చేసుకుని వచ్చేస్తాను. అక్క పెళ్లి ధూమ్ధామ్గా చెయ్యాలి అని చెప్తుండగా తల్లి సీతమ్మ, అక్క హాసిని నెమ్మదిగా వెన్నెలకి అనుమానం రాకుండా పెరట్లో నుండి గుమ్మం దగ్గరికొస్తారు. ఏమీ తెలియనట్టుగా ఇంట్లోకొచ్చి ప్రేమగా వెన్నెలని పలకరిస్తారు. పద చెల్లి, నా పెళ్లి డ్రెస్ నువ్వే సెలెక్ట్ చేద్దువు. అమ్మకి సెలెక్షన్ తెలియటం లేదు. నాకు కూడా అక్కడ ఏమీ అర్థం కావట్లేదు. చూస్తుంటే అన్నీ నచ్చుతున్నాయి. మళ్ళీ వెంటనే పొడుగు కాళ్ళు కదా, నాకు బాగుండవనిపిస్తున్నాయి. నేనొచ్చాను కదక్కా, పద. నాన్న, నేను అక్క టౌన్కెళ్తున్నాం. మీరు అమ్మ కలిసి పెళ్లి ఏర్పాట్లు చేయండి అని చెప్పి వెన్నెల, హాసిని ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. విషాదం నిండిన ముఖాలతో రామయ్య, సీతమ్మ అనే పుణ్య దంపతులు పొలం కాగితాలు పట్టుకుని ఆ ఊరి పెద్ద సారంగపాణి ఇంటివైపు నడుస్తుంటారు. ఏవయ్యా, సారంగపాణిగారిల్లు మరికొద్దిసేపట్లో వస్తుంది. పొడుగు కాళ్ల పెద్ద కూతురు హాసిని కోసం తీసుకున్న నిర్ణయం మంచిదనిపిస్తుందా?
సీత, నీకు తెలుసు కదా, నేనొక నిర్ణయం తీసుకునే ముందు ఎన్నిసార్లు ఆలోచిస్తానో, ఎన్ని విధాలా ఆలోచిస్తానో.
తెలుసండి, కానీ నా మనసు ఈ పని కొప్పుకోవటం లేదు. ఉన్న పొలం సారంగపానికి అమ్మేసి హాసిని పెళ్లి చేస్తే మరి వెన్నెల పెళ్ళెలా?
తన పెళ్లి గురించి ఎలాంటి ఇబ్బంది గాని డబ్బు సమస్య గాని ఉండనివ్వను నాన్న అని వెన్నెల నాతో చెప్పింది సీత. అది వినలేదా నువ్వు?
కూతురు జాబ్ చేసి సంపాదిస్తున్న డబ్బుతోనే తన పెళ్లి చేస్తారా? తల్లిదండ్రులుగా మనం సంపాదించినదేది వెన్నెలకి పంచివ్వరా?
వెన్నెల ఒప్పుకున్న తరువాతే నేను ఈ నిర్ణయానికి వచ్చాను సీత. అది కాక కూతురు జాబ్ చేసి సంపాదిస్తున్న డబ్బుతోనే తన పెళ్లి చేస్తానని ఎలా అనుకున్నావు? తండ్రిగా నేను నా బాధ్యతని మర్చిపోను. హాసిని, వెన్నెల ఇద్దరు నా కూతుర్లే సీత. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఎప్పుడూ చూడలేదు. నేను చనిపోయేంత వరకు చూడను కూడా.
శుక్రవారం పూట చావులాంటి మాటలెందుకయ్యా? చిన్న కూతురు వెన్నెలే ఒప్పుకుంది కదా, ఇక నాకెందుకొచ్చిన ఇబ్బంది? పద, సారంగపాణి గారింటికి వెళ్ళి మాట్లాడదాం
అని ఇద్దరూ సారంగపాణి ఇంటికి వెళ్లారు. పొలం కాగితాలిచ్చారు. ఆ పొలం కాగితాలని సారంగపాణి చూసి,
సరే రామయ్య, మీరు అడిగిన డబ్బిస్తాను. హాసిని, వెన్నెల మీరు కూడా సంతకాలు పెట్టాలి. ఇప్పుడు కొంత ఇస్తాను, రిజిస్ట్రేషన్ పెట్టుకున్నప్పుడు పూర్తిగా ఇస్తాను. ఏమంటారు? అలా కాదు బాబు, అమ్మాయి పెళ్లి కదా, 25 లక్షలు ఇప్పుడు ఇవ్వండి. మిగతా 10 లక్షలు మీరు చెప్పినట్టు రిజిస్ట్రేషన్ రోజున ఇవ్వండి. సర్లే రామయ్య, నీ తొందర అర్థమైంది నాకు. ఒక పని చేద్దామా మరి? చెప్పండి బాబు. రేపు నువ్వు వెన్నెలని హాసినిని తీసుకొని ఇక్కడికి రా. నేను రిజిస్ట్రార్ని ఇంటికి పిలుస్తాను. ఒకసారే పని పూర్తయిపోతుంది
అని చెప్పగానే రామయ్య దంపతులు సంతోషించారు. సారంగపాణి వెళ్లి డబ్బుల సంచి తీసుకుని వాళ్ల దగ్గరికొచ్చాడు. రామయ్య దంపతులు ఆ డబ్బులు చూసి మురిసిపోతూ సారంగపాణికి మనసారా దండం పెట్టి ఆ డబ్బు సంచి తీసుకుని ఇంటికొస్తారు. ఇంట్లో హాసిని, వెన్నెల పెళ్లి డ్రెస్ చూస్తూ మాట్లాడుకుంటూ మురిసిపోతుంటారు. మరుసటి రోజున హాసిని, వెన్నెల సారంగపాణి ఇంటికి వెళ్తారు. కాగితాల మీద సంతకాలు పెడతారు. మిగిలిన డబ్బు తీసుకుని ఇంటికొస్తారు. నానా, నేనెళ్ళి వర్క్ కంప్లీట్ చేసి అక్క పెళ్లికి లీవ్స్ పెట్టొస్తాను. అక్క పెళ్లికి లీవ్ పెట్టొస్తాను.
సరే తల్లి, తొందరగా వచ్చేయమ్మా, ఇంకా చాలా పనులున్నాయి.
2 రోజుల్లో వచ్చేస్తాను నాన్నా అని చెప్పి వెన్నెల వెళ్ళిపోయింది. పొడుగుకాళ్ల హాసిని తనకు కాబోయే భర్త ఆదర్శ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంది.
మీరడిగిన కట్నం ఇస్తున్నారు, నన్ను బాగా చూసుకోవాలి.
తప్పకుండా హాసిని, నేను తీసుకుంటున్న కట్నం డబ్బులు మనకోసమే. నీ పేరు మీద ఒక బిజినెస్ ప్లాన్ చేస్తున్నా. అది సక్సెస్ అవుతుందనే నమ్మకం నాకు కలిగింది. అందుకే నేను అంతలా కట్నం డిమాండ్ చేశాను. తప్పలేదు. నన్ను మాత్రం డబ్బు మనిషి అనుకోవద్దు ప్లీజ్.
చచ్చా, అలా ఎందుకు అనుకుంటాను చెప్పు. మనకోసమని చెప్పావు కదా, నేను నిన్ను నమ్ముతున్నాను
అని ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. 2 రోజులు గడిచాయి. వెన్నెల తిరిగొచ్చింది. తన పొడుగు కాళ్ల అక్క పెళ్లి బాధ్యతని తను తీసుకుంది. తన తండ్రి రామయ్యతో కలిసి ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్లి మాట్లాడింది. కొంత డబ్బు కట్టింది. అక్కని అమ్మని తీసుకుని బంగారం షాప్కెళ్ళింది. కావలసిన బంగారం తీసుకుంది. చిన్న కూతురు వెన్నెల సాయంతో మాట్లాడిన ఫంక్షన్ హాల్లో పంతులు పెట్టిన ముహూర్తానికి ఘనంగా పొడుగు కాళ్ల కూతురు పెళ్లి చేసి అత్తారింటికి ఆనందంగా పంపిస్తారు. హాసిని కూడా మురిపెంగా సిగ్గుతో ఆదర్శ్ చేతిని పట్టుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది. చక్కగా కాపురం చేసుకుంటుంది.